హాయ్ అండి, ఈరోజు వీడియోలో మేక బోటి కర్రీ చేశానండి. అది ఎలా చేసుకుందాం చూద్దాం. ముందుగా బోటిని మంచిగా వాష్ చేసుకోవాలి. వేడి నీటిలోన వాష్ చేసి దాని మీద ఉన్న పొట్టు తీసేసుకోవాలండి. ఇగో చూడండి, నేను అలా చేశాను. వేడి నీటిలో అవి ఆ పీసెస్ అన్నీ వేసాక దాని మీద ఉన్న పొట్టు అనేది వచ్చేస్తుంది. అది తీసి శుభ్రం చేసుకొని దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసి తర్వాత కొంచెం పసుపు వేయాలి. అవి వేసి బాయిల్ చేసి ఆ తర్వాత తీసుకొని కుక్ చేసుకోవాలండి. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం స్టవ్ మీద. తర్వాత మిక్సీలోన జీలకర్ర, మిర్చి, కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్లోన ఆనియన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని కూడా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇదిగోండి, నేను ఇందాకలా ఆ బోటీలో పసుపు వేసి ఉడికిస్తున్నాను కదా, ఉడికింది, అది పక్కన పెట్టాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ హీట్ అయ్యాక దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందాక చెప్పాను కదా, ఆనియన్స్, మిర్చి, కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ కలిపిన పేస్ట్ అనమాట. దీన్ని ఇప్పుడు ఆయిల్ యాడ్ చేద్దాం. మొత్తం పేస్ట్ అంతా ఊడ్చుకొని వేసేయాలి మిక్సీలో. ఏమున్నా దాంట్లో వేసేసుకోవాలి, వేస్ట్ చేయకుండా. మొత్తం అందులో యాడ్ చేస్తాం. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట పేస్ట్ అంతా. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. అవండి వేసాను. ఇప్పుడు దీంట్లో అలానే ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కారం కూడా యాడ్ చేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసాం కదా, ఇప్పుడు కారం యాడ్ చేద్దాం.
ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, మంచిగా ఫ్రై అయింది. దీంట్లో ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఏదైతే ఉందో బోటి పీసెస్ ముక్కలు వాటిని ఇందులో యాడ్ చేసుకుందాం. మసాలా అంతా బాగా పట్టి బాగా ఫ్రై అవుతుంది కదా. దీంట్లో ఇప్పుడు బాయిల్ చేసుకున్నది బోటి ఉంది కదండి, దాన్ని దీంట్లో యాడ్ చేద్దాం. మీరు కుక్కర్లో కుక్ చేసుకున్నట్టయితే బోటి అనేది కొంచెం మెత్తగా ఉడుకుతుందండి. మామూలు కళాయిలో కానీ తెప్పల్లో కానీ అంత బాగా అవ్వదు. అందుకనే కుక్కర్లో కుక్ చేస్తున్నాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఉన్నది కదా, ఆ కొంచెం కూడా మళ్ళీ అందులో యాడ్ చేద్దాం.
గరం మసాలా అండి ఒక హాఫ్ స్పూన్లో వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 5-6 విజిల్ వచ్చేదాకా కుక్కర్లో కుక్ చేసుకుందాం. ఇవ్వండి, అయిపోయింది, కుక్కర్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, దగ్గరికి మంచిగా అయింది. పీసెస్ అన్నీ చాలా మంచిగా కుక్ అయ్యాయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.